మారుతున్న కాలానికి అనుగుణంగా అందుబాటులోకి వస్తున్న సాంకేతికత నిర్ణీత లక్ష్యాలను క్షణాల్లో పూర్తి చేస్తోంది, సమయాన్ని ఆదా చేస్తోంది. అంతేనా, ఒక్కోసారి మానవులకు సాధ్యం కాని పనులకు సాంకేతికత సాయం అందిస్తోంది. అలాంటి సాంకేతికత డ్రోన్ల రూపంలో అసాధ్యం అనుకున్న లక్ష్యాలను సుసాధ్యం చేసింది. విజయవాడ విపత్కర పరిస్థితుల్లో రెక్కలు కట్టుకుని వాలిన డ్రోన్లు ఆపద్బాంధవులుగా నిలిచాయి. అనూహ్య వరదలతో బిక్కుబిక్కుమంటూ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని వారికి ఆహారం, తాగునీరు అందించి ముంపు బాధితులకు మేమున్నామంటూ భరోసా నింపాయి. విపత్కర సమయంలో సాయం అందించిన డ్రోన్లు వ్యవసాయం, వైద్యం, రక్షణ రంగాల్లోనూ సేవలందిస్తున్నాయి. ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నాయి. ఈ నేపథ్యంలో డ్రోన్ల వినియోగం, భవిష్యత్తులో వాటి సేవల విస్తరణపై ఈ కథనంలో తెలుసుకుందాం. విమానంలా ఎగురుతూ, రోబోలా పనిచేస్తూ నిర్దేశిత లక్ష్యాలను చేరుకుంటాయి డ్రోన్లు. దాంతో వైద్యం, వాణిజ్యం, రవాణా, వ్యవసాయం వంటి రంగాల్లో వీటి వాడకం పెరిగింది. కాగా అవే డ్రోన్లు ఆపద్బాంధవులుగానూ మారాయి. విపత్తుల సమయంలో చేపట్టే సహాయ చర్యల్లో ఆపన్న హస్తం అందిస్తూ బాధితుల్లో భరోసా నింపుతున్నాయి. చుట్టూ నీరు, కనుచూపు మేర కనిపించని జనం, రాత్రిళ్లు ఎటు చూసినా గాఢాంధకారం. ప్రకృతి ప్రకోపానికి ఇంట్లోని వంట సామాగ్రి మొత్తం నీట మునిగిన వైనం, కాలు బయట పెట్టాలన్నా సాధ్యం కాని పరిస్థితి. కుటుంబ సభ్యులంతా ఆకలితో అల్లాడుతున్నా ఏమీ చేయలేని నిస్సహాయ దుస్థితి. విజయవాడలో తలెత్తిన విపత్కర పరిస్థితుల్లో లక్షలాది కుటుంబాలు అనుభవించిన వేదన ఇది. అలాంటి పరిస్థితుల్లో దీనంగా చూస్తున్న వారికి ఎక్కడ్నుంచో రెక్కలు కట్టుకొని ఎగురొచ్చి ఆహారం అందించాయి డ్రోన్లు. ఆపత్కాలంలో ఆపద్బాంధవుల్లా సేవలందించిన డ్రోన్లు ఆకలి తీర్చి ఆపన్నహస్తం అందించాయి. సహాయ చర్యల్లో తమ వంతు పాత్ర పోషించాయి.
సో సుమారుగా ఒక 300 డ్రోన్స్ని మనం ఈ రోజు వరకు కూడా మనం డిప్లాయ్ చేయడం జరిగింది. ఇంచుమించు 1,25,000 ఫుడ్ ప్యాకెట్స్ని మనము ప్రజలందరికీ కూడా చేర్చగలిగాము. సో ఎవరైతే లాస్ట్ మైల్ కనెక్టివిటీ అంటే మనం పడవల ద్వారా కానీ లేకపోతే వెహికల్స్ ద్వారా కానీ వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వీళ్ళందరికీ కూడా చాలా క్విక్ టైంలో మనము డ్రోన్స్ ద్వారా డెలివర్ చేయగలిగాము. సో ఇంత పెద్ద ఎత్తున డ్రోన్స్ని ఒక ఫ్లడ్లో కానీ లేకపోతే ఒక డిసాస్టర్లో కానీ డిప్లాయ్ చేయడం I think this is one of the first time that we're doing it. And then మనం ఓన్లీ డ్రోన్స్ని దీనికే కాకుండా సర్వేలెన్స్ కోసము, దాంతోపాటే మనకి ఫుడ్ డెలివరీతో పాటుగా మనం స్ప్రేయింగ్ కూడా వాడుతున్నాం. సో అంటే శానిటేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చాలా ఏరియాస్లో ఇంకా వాటర్ రిసీడ్ అవ్వకపోవడం వల్ల, ఒకవేళ వాటర్ రిసీడ్ అయినా కూడా ఎఫిషియన్సీని పెంచడం కోసము అంత మ్యాన్ పవర్ మీదే బర్డెన్ పడకుండా ఉండడానికి మనం శానిటేషన్ ద్వారా కూడా చేస్తూ ఉన్నాం.
విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రధాన రహదారులు కాకుండా ఇరుకైన రోడ్లలో ఉన్న బాధితులకు పడవల్లో వెళ్లి ఆహారం అందించడం సాధ్యం కాలేదు. దీంతో వరద తీవ్రత ఎక్కువగా ఉన్న కాలనీల్లోని వేలాది మందికి ఆకలి బాధలు తప్పలేదు. ప్రాణాలు కాపాడుకునేందుకు చాలామంది ఇళ్ల పైభాగానికి చేరుకుని బిక్కుబిక్కుమంటూ గడిపారు. హెలికాప్టర్లతో ఆహారం పంపాలన్నా విద్యుత్ తీగల కారణంగా అది సాధ్యపడలేదు. దీంతో ప్రభుత్వం వినూత్నంగా ఆలోచించి తొలిసారి డ్రోన్లను వినియోగించింది. సహాయ చర్యల్లో కీలకంగా మారిన డ్రోన్లు ముంపు ప్రాంతాల్లో చిక్కుకున్న వారికి ఆహార పదార్థాలు చేరవేసింది. ఫలితంగా విపత్కర సమయంలో వేలాది మందికి ఆకలి తీర్చగలిగాయి డ్రోన్లు.
ఇలాంటి నిర్వహణ ఇంతవరకు ప్రపంచంలో డ్రోన్లను వాడి వరద ముంపు గురైన ప్రాంతాల్లో ఆహార పదార్థాలను చేరవేయటం ఇలాంటి వ్యవస్థలు అంతకుముందు చాపర్లో చూసాము, హెలికాప్టర్లో వేయటం చూసాం. కానీ డ్రోన్ల ద్వారా, చేపల ద్వారా అయితే ఏమవుతుందంటే ఒక ప్రాంతంలో గుంపగత్తుగా వేయటం జరుగుతుంది. డ్రోన్ల ద్వారా అయితే ప్రతి మనిషికి చేరవేయటం సాధ్యమవుతుంది. ఈ డిఫరెన్స్ తోటి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు, డ్రోన్ల వ్యవస్థను మనం ఫ్యూచర్లో ఇంకా బాగా పెద్ద ఎత్తున దీన్ని ఉపయోగించుకొని ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు సమర్థవంతంగా, సమగ్రంగా కూడా విపత్తుల నిర్వహణ చేపట్టవచ్చని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచానికి తెలియజెప్పడం జరిగిందండి.
డ్రోన్లు 4 కిలోమీటర్ల వరకు వెళ్తాయి. దారిలో విద్యుత్ తీగలు, నిర్మాణాలు అడ్డు తగిలితే తప్పుకునేందుకు క్రాష్ డిటెక్షన్ ఫీచర్ ఉంటుంది. ఒక్కో డ్రోన్ ద్వారా 8 నుంచి 10 కిలోల సామాగ్రిని పంపే అవకాశం ఉంటుంది. లొకేషన్ షేర్ చేస్తే ఆ ప్రాంతానికి వెళ్లి ఆహారం అందిస్తాయి. ముంపు బాధితుల నుంచి విపత్తుల నిర్వహణ సంస్థకు వచ్చిన మెసేజ్లు, ఫోన్ నంబర్ల ఆధారంగా బాధితుల లొకేషన్ గుర్తించి ఆహారం, మందులు, నీళ్ల సీసాలను డ్రోన్లు అందించాయి. డ్రోన్ ఆపరేటర్ డ్రోన్కు తాడుతో బుట్టను కట్టి అందులో ఆహార పదార్థాలను పంపించారు. డ్రోన్ బ్యాటరీ 20 నిమిషాలు పనిచేస్తుంది. ఆహారాన్ని అందించగానే హోమ్ బటన్ నొక్కితే నేరుగా వెనక్కు వచ్చేస్తుంది. ఆపత్కాలంలో అండగా నిలిచిన డ్రోన్లు వ్యవసాయ రంగంలో కూడా విస్తృతమైన సేవలందిస్తున్నాయి. పురుగుమందులు చల్లుతూ ఊరూరా విహరిస్తున్నాయి. విత్తనాలు, ఎరువులు చల్లేందుకు చీడపీడల్ని గుర్తిస్తున్నాయి. రైతుల అవసరాలను గుర్తించి ఎరువులు, పురుగుమందుల తయారీ సంస్థలు డ్రోన్లతో మందుల పిచికారీకి ముందుకొస్తున్నాయి. డ్రోన్లతో పొలాలకు ఎరువులు, పురుగుమందులు చల్లటం తేలిక, ఖర్చు తగ్గుతుంది. ఇవి గరిష్టంగా 20 లీటర్ల మందును మోసుకెళ్లగలవు. గంటకు ఎకరా చొప్పున రోజుకు సుమారు 10 ఎకరాల్లో మందు చల్లగలవు. సేద్యానికి కూలీల కొరత ప్రధాన సమస్యగా మారిన తరుణంలో దాన్ని అధిగమించేందుకు అన్నదాతలు డ్రోన్ల వినియోగానికి కూడా మొగ్గు చూపుతున్నారు. ఎగిరే డ్రోన్లు వందలాదిగా యువతకు ఉపాధిని ఇస్తున్నాయి. పైలట్ శిక్షణ తీసుకొని అద్దెకు పురుగుమందులు చల్లుతూ పలువురు ఆదాయం పొందుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లఖ్పతి దీదీ పథకం కూడా డ్రోన్ల సేవల విస్తృతికి దోహదపడుతుంది. స్వయం సహాయక బృందాల్లోని మహిళలకు డ్రోన్ ఆపరేటింగ్ శిక్షణ ఇస్తారు. శిక్షణానంతరం డ్రోన్ల కొనుగోలుకు కేంద్రం సాయం చేస్తుంది. తద్వారా మహిళల ఆర్థికాభివృద్ధి సహా డ్రోన్ సేవలు విస్తరణ జరుగుతుంది.
వైద్య రంగంలో కూడా విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చాయి డ్రోన్లు. ఔషధాలు, శాంపిళ్ల తరలింపు సహా మరిన్ని రకాలుగా సేవలందిస్తున్నాయి. మారుమూల ప్రాంతాల్లోని రోగులకు సరైన సమయాల్లో ప్రాథమిక చికిత్స అందించడానికి డ్రోన్లు సాయపడతాయి. ఉత్తరాఖండ్ రిషికేశ్లోని ఎయిమ్స్ నుంచి 2 కిలోల బరువున్న టీబీ మందులను గర్వాల్ జిల్లాలోని పర్వత ప్రాంతం తెహ్రీలోని ఓ ఆస్పత్రికి డ్రోన్లు ఔషధాలను మోసుకెళ్లాయి. 40 కిలోమీటర్ల దూరాన్ని కేవలం 30 నిమిషాల్లోనే డ్రోన్లు చేరుకున్నాయి. రవాణా మార్గం సరిగ్గా లేని పరిస్థితుల్లోనూ మందుల చేరివేతకు డ్రోన్లు ఎంతగానో ఉపయోగపడతాయి. రక్షణ రంగంలో కూడా డ్రోన్లు విస్తృతమైన సేవలందిస్తున్నాయి. కృత్రిమ మేధతో బలోపేతమవుతున్న దేశీయ రక్షణ రంగం డ్రోన్ల సేవలను విస్తృతంగా వినియోగించుకుంటుంది. ఓ విధంగా ఆధునిక ప్రపంచంలో సంప్రదాయ యుద్ధాలు కనుమరుగై సాంకేతిక ఆధారిత యుద్ధాలే జరుగుతున్నాయి. ఇందులో డ్రోన్ల పాత్ర కూడా అత్యంత కీలకంగా మారింది. డ్రోన్లతోనే యుద్ధాలు జరుగుతున్న సందర్భాలు ఉన్నాయి. నిర్దేశిత లక్ష్యం మేరకు ప్రయాణించగల డ్రోన్లు ప్రత్యర్థి బలాలను దెబ్బకొట్టగలవు. డ్రోన్లు యుద్ధాలను భీకరంగానూ మార్చగలవు. అంతటి శక్తి సామర్థ్యం డ్రోన్లకు ఉందని నిపుణులు చెబుతున్నారు.
వ్యవసాయ రంగంలో దానివల్ల ఉపయోగాలు, ఫర్ ఎగ్జాంపుల్ మనం మందు కొడతారు మనుషులు వెళ్ళి, దానివల్ల రోగాలు వస్తుంటాయి. దాని బదులు మనం డ్రోన్తో కొడితే చాలా ఫాస్ట్ అవుతుంది, చాలా ప్రాపర్గా స్ప్రేయింగ్ అవుతుంది. అదేవిధంగా జనాలకి ఎలాంటి జబ్బులు రావు, ఎందుకంటే డ్రోనే ఆ పని ఆటోనమస్ మోడ్లో చేస్తుంది కాబట్టి. సో దానికి కావాల్సిన సబ్సిడీస్ అవి ఇవి గవర్నమెంట్ ఇస్తున్నారండి. అదే కాకుండా central government self help women ఎవరైతే అంగన్వాడీ లాంటి లేకపోతే ఎన్జిఓ పనిచేస్తున్న ఉమెన్ ఉన్నారో వాళ్ళని పిక్ చేసి వాళ్ళకి ఒక డ్రోన్ ఇచ్చి వాళ్ళ ఊర్లోనే ఆ డ్రోన్తోని ఫార్మర్స్కి మనం వ్యవసాయానికి హెల్ప్ చేసేలాగా డ్రోన్స్ని యూజ్ చేయమని ప్రమోట్ చేస్తున్నారండి.
ఆయా రంగాల్లో సేవలందిస్తున్న డ్రోన్ల వినియోగాన్ని మరింత పెంచేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. 2023 నాటి లెక్కల ప్రకారం దాదాపు 1100 కోట్ల డాలర్లుగా ఉన్న అంతర్జాతీయ డ్రోన్ మార్కెట్ పరిమాణం 2030 కల్లా 5500 కోట్ల డాలర్లకు చేరుతుందని అంచనా. ఇందులో చైనా ముందు వరుసలో ఉంది. దాన్ని అధిగమించేలా భారత్ డ్రోన్ల ఉత్పత్తికి చర్యలు తీసుకుంటుంది. డ్రోన్ల తయారీకి సంస్థలకు ప్రోత్సాహకాలు అందిస్తూ డ్రోన్ల పరిధిని మరింత పెంచాలని, ఇతర రంగాలకు వీటి సేవలను అందించాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లు నిపుణులు చెబుతున్నారు. రోబోటిక్స్, ఏరోనాటిక్స్ సాంకేతికతలు కలగలిసినవే డ్రోన్లు. వీటిని మానవరహిత వైమానిక వాహనాలుగా పిలుస్తారు. రిమోట్ సాయంతోనే కాదు, స్వతంత్రంగానూ ఇవి నిర్దేశిత గమ్యాలను చేరుకుంటాయి. నిఘా వంటి సంక్లిష్టమైన కార్యకలాపాలను చేపడుతున్నాయి. దేశ రక్షణ, శాంతి భద్రతల పర్యవేక్షణ, వాణిజ్యం, సినీ నిర్మాణం, వ్యవసాయం, విపత్తుల వేళ సహాయ కార్యక్రమాల నిర్వహణ, వన్య సంపదపై నిఘా, ఔషధాల చేరివేత వంటి అనేక పనుల కోసం డ్రోన్లను వినియోగిస్తున్నారు. ఇలా అనేకానేక రకాలుగా డ్రోన్లు సేవలందిస్తున్నాయి. కాగా వీటి పరిధిని మరింత పెంచేలా, మరిన్ని ప్రయోజనాలు చేకూర్చేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. ఫలితంగా భవిష్యత్తులో మరెన్నో మార్పులకు డ్రోన్లు దోహదపడనున్నాయి.